హాయ్ ఫ్రెండ్స్, మమతా ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన వీడియో ఎర్రమిర్చి పట్టుకునేటప్పుడు నీళ్ళు పోసి పట్టినా పర్వాలేదు, 2 నెలల వరకు అయితే నిలువ ఉంటుంది. తప్పకుండా చూడండి లాస్ట్ వరకు, మీకు అర్థమవుతుంది. ఇవైతే కంపల్సరీ వేసుకోవాలి. కొత్తిమీరలు, జీలకర్ర, వెల్లిగడ్డ, అల్లం రోట్లో ముందే వేసి మెత్తగా దంచి పట్టేటప్పుడు వేసి పట్టాలి. నీళ్ళు పోసుకుంటూ మెత్తగా పట్టుకున్న తర్వాత ఇలా ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవాలి. కారాన్ని పచ్చి వాసన మొత్తం పోయేంత వరకు ఉడికించుకోవాలి. తినేటప్పుడు కారం రాకుండా ఉంటుంది. అలాగే ఎక్కువ తిన్నా కడుపు నొయ్యకుండా కూడా ఉంటుంది. తప్పకుండా ఇలా చేసి చూడండి. ఫ్రిడ్జ్ లేని వాళ్ళకు కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా మొత్తం ఉడికిన తర్వాత తాలింపు కోసం ఒక కంచుడు చిన్నది తీసుకొని సరిపడా నూనె పోసుకొని వెల్లాకులు, ఉల్లాకులు, ఒక వెల్లిగడ్డ, ఆవాలు, జీలకర్ర ఇవి వేసేసి కొంచెం పసుపు వేసి కారంలో పోసిన తర్వాత వెంటనే కలపకూడదు, కారం కారంగా వస్తుంది. ఆ నూనెలో కారం అనేది ఉడకాలి. చూడండి, ఇలా ఒక 2 నిమిషాల పాటు ఇలా ఉంచిన తర్వాత కలపాలి. చాలా బాగా టేస్ట్ ఉంటుంది. అలాగే కారం రాకుండా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇది చల్లారిపోయిన తర్వాత ఇలా గాజు సీసాలో వేసుకొని ఉంచుకోండి.